జనరల్గా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ జన్మ నక్షత్రం ఏంటి, జన్మరాశి ఏంటో తెలుసుకోవడానికో, లేకపోతే వాళ్ళ పేరు ఏ అక్షరం మీద పెట్టాలని తెలుసుకోవడానికో జనరల్గా జాతకం చూపిస్తూ ఉంటారు. లేదా నక్షత్ర దోషం ఉందో లేదో తెలుసుకోవడానికి జాతకం చూపిస్తుంటారు. కానీ ఒరిజినల్గా పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల జాతకాల్లో చూపించాల్సింది ఏంటి అంటే బాల అరిష్టగండములు. అంటే పుట్టిన దగ్గర నుంచి పన్నెండు సంవత్సరాల్లోపు వచ్చే సంభవించేటువంటి ఆ యొక్క గండములే బాల అరిష్ట గండములు అంటారు. అంటే ఇప్పుడు పిల్లల జాతకంలో లగ్నంలో శని ఉన్నా, సప్తమ స్థానంలో కుజుడున్నా, అష్టమంలో చంద్రుడు, భాగ్యస్థానం అంటే తొమ్మిదో స్థానం రాహు యొక్క స్థితులు కనుక గ్రహాలు ఆ స్థితిలో ఉన్నట్లయితే వాళ్ళకి పన్నెండు సంవత్సరాల్లోపు ఆరోగ్య సమస్య రావడమో, వాళ్ళు పేరెంట్స్ మాట వినకపోవడమో, లేదా ఎక్కువ గ్రహాల యొక్క స్థితిలో కనుక ఉన్నట్లయితే, మెజారిటీ ఎక్కువ ఉన్నట్లయితే కనుక వాళ్ళకి కొద్దిగా మృత్యు కూడా సంభవించవచ్చు. అంటే చిన్నపిల్లలు చాలామంది పన్నెండు సంవత్సరాల లోపు ఆరోగ్య సమస్యతోనో ఏదో ఒక ఇబ్బందితో చనిపోతూ ఉంటారు చూసారా. ఇవన్నీ కూడా బాల అరిష్ట గండాలు. సో ఎప్పుడైనా సరే మీ పిల్లల జాతకం చూపించేటప్పుడు ముందుగా బాల అరిష్ట గండాలు ఉన్నాయో లేదో చూపించండి. చూపించిన తరువాత బాల అరిష్ట గండాలు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాలకి అధిష్టాన దేవతకి శాంతి హోమం జరిపించి మహామృత్యుంజయ హోమం జరిపించండి. అప్పుడు ఆ ఉన్నటువంటి గండం నుంచి బయటకు వచ్చి పూర్ణ ఆయుష్ అనేది పడుతుంది పిల్లలకి.